హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇదైతే semi stitched langa voni. అయితే ఈ లంగా రేటు చూసిరు కదా ఎంత ఉంది. ఇది లంగా అయితే ఆల్రెడీ కుట్టించుకుంటారు వాళ్ళు. లోపల అయితే ఇలా వచ్చింది లంగా లోపల. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే వాళ్ళు నార్మల్గా కుట్టించుకున్నారు. ఇదేమో అయితే ఏమైంది అంటే ఇక్కడ అసలు నా దగ్గరికి ఎందుకు తెచ్చిర్రు అంటే ఈ లంగా పెద్దగా అయిందంట. అంటే ఒక two inches two and half inches length పెద్దగా అయింది. అందుకోసమని దీన్ని నా దగ్గరికి తెచ్చిర్రు. అయితే నేనేం చేసిన అంటే ఫస్ట్ అయితే బెల్ట్ ఇప్పిన. అయితే కింద మనం మడత పెడితే లంగా డిజైన్ పోతుంది. అందుకనే ఫస్ట్ పైన బెల్ట్ ఉంది కదా అది ఇప్పేసిన. ఇప్పేసిన తర్వాత తనకి రెండున్నర ఇంచులు ఎక్కువైంది కదా, అందుకని నేను ఏం చేసిన అంటే లంగానైతే ఫస్ట్ అయితే మంచిగా ఇట్లా కింద పరిచిన అనమాట. దాన్ని అసలు ఎక్కడ ముడతలు లేకుండా మనం ఇట్లా రౌండ్ ఇట్లా ఫోల్డ్ చేస్తాం కదా, అలాగే ఫోల్డ్ మీద మంచిగా మడిచిన. మడిచిన తర్వాత ఇలా రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచులు ఇలా అయితే మార్క్ చేసుకున్నా. నేనైతే టేపుతోన మొత్తం నడుము దగ్గర మొత్తం మార్క్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత దాని కింద ఇలా పిన్స్ పెట్ చూడండి, గుండు సూదులు అవి పిన్స్ ఉంటాయి కదా, ఇలా అయితే పిన్స్ పెట్టుకున్నా. ఎందుకు నేను ఇది చేసిన అంటే ఇక్కడ ఏమైందంటే మనకు లైనింగ్ ఏమో లోపల ఇది రెడీమేడ్ కదా లంగా వచ్చింది, అయితే లోపలైతే umbrella cutting ఉందన్నమాట. బయటనే ఫీల్స్ వచ్చినాయి, కుచ్చులు వచ్చినాయి. అయితే ఈ లోపల అంబ్రెల్లా కటింగ్ అనేది మనకు నడుము దగ్గర అంటే లైనింగ్ కుచ్చులు రాలేదు, మనకు అంబ్రెల్లా కటింగే వచ్చింది. చూడండి, ఇగో ఇక్కడ లోపల అంబ్రెల్లా కటింగే వచ్చింది, కుచ్చులు రాలేదు, బయట మాత్రమే కుచ్చులు వచ్చినాయి. ఇప్పుడు నేను ఒకవేళ మనము మొత్తం అలాగే ఇప్పేస్తే ఆ అంబ్రెల్లా కటింగ్ అలాగే ఉంటుంది, మళ్ళీ లంగా మొత్తం సైడ్ కుట్లు మొత్తం ఇప్పాల్సి వస్తుంది. అది నాకు చాలా టైం పడుతుంది, రిస్క్ అని నేను ఏం చేసిన అంటే ఇలాగా ఫస్ట్ అయితే రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచులు అవతల ఇవతల, మనం ఇప్పుడు లంగాని ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, అలాగా అవతల రెండున్నర ఇంచులు ఇవతల రెండున్నర ఇంచులు అయితే ఫస్ట్ ఇలా పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత వా రెండున్నర ఇంచుల మార్కు కింద పిన్స్ అయితే పెట్టిన. నేను అవతల సైడ్ కూడా పెట్టినా, ఇప్పుడు ఇవతల సైడుకు పెడుతున్నా నేను. ఇలా టూ సైడ్స్ అయితే రెండున్నర ఇంచులు పెట్టుకొని ఇలా పిన్స్ అయితే రౌండ్గా పెట్టుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ రెడీమేడ్ ఎలా కుచ్చులు ఉన్నాయో అలాగే వస్తుందన్నమాట మనకైతే. మళ్ళీ మనం ఇప్పుడు లంగ మొత్తం లైనింగ్ సపరేటు లంగ సపరేటు మొత్తం తీసేసి దాన్ని కుచ్చులు పెట్టేసరికి మళ్ళీ ఇంకా మనకు ఆ లుక్ కాస్త కొద్దిగా వేరే ముడతల్లాగా అవుతుంది అనమాట. అంత లుక్ అనిపించదేమో అని నేను అలాగే లంగను ఉంచేసి ఇదిగోండి ఇక్కడైతే కట్ చేసిన.
కింద కట్ చేసిన. అయితే ఇక్కడ మనం కట్ చేసిన తర్వాత కూడా ఒక ప్రాబ్లం వస్తుంది మనకు, ఇక్కడ లెంత్ అనేది కుచ్చుల లెంత్ అనేది పెరుగుతుంది. అందుకని నేను ఏం చేసిన అంటే కుచ్చులు అనేది సైడ్ కుచ్చులు ఉన్నాయి కదా, అవి కొద్దిగా ఎక్కువ పెట్టేసిన అన్నమాట. ఇటు సైడ్ అటు సైడు ఇటొక కుచ్చు అటొక కుచ్చు కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం. అంటే బెల్ట్కు సమానంగా రాలేదన్నమాట. లంగా కుచ్చులు అనేది కొద్దిగా ఎక్కువ వచ్చింది. బెల్ట్కు సమానం వచ్చే వరకు నేను కుచ్చులు స్టార్టింగ్లోనే కొద్దిగా ఎక్కువ ఇట్లా మడిచిన అన్నమాట. అయితే మడిచి ఇక్కడ మనం పిన్స్ పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఇగో ఈ మిషన్ మీద నేను అలాగే కుట్టేస్తున్నా. ఎందుకంటే పిన్స్ పెట్టినవి పోకుండా ఫస్ట్ నేనైతే ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా రౌండ్గా. మొత్తం మనమైతే ఆ రెండున్నర ఇంచులు అయితే ఎక్స్ట్రా కట్ చేసినాము. కట్ చేసిన తర్వాత పిన్స్ పెట్టినాం కదా, ఆ పిన్స్ ఇలా పిన్స్ తీసేసుకుంటూ ఆ కుచ్చులు ఎలా ఉన్నాయో సేమ్ అలాగే కొద్దిగా కుచ్చు మనకు బెల్ట్ కంటే ఎక్కువ వస్తే ఇటు సైడు అటు సైడు కుచ్చు కొద్దిగా ఎక్కువ పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, ఇప్పుడు లోపల మనకు అంబ్రెల్లా అలాగే ఉంది, ఇప్పుడు బయట కుచ్చులు వచ్చినాయి. తర్వాత బెల్ట్ ఉంది కదా, బెల్ట్ను అయితే నేను ఫస్ట్ ఇలా లంగకు ఇదిగోండి ఇక్కడ కింద లైనింగ్ ఇదిగోండి ఇలా పెట్టేసి ఫస్ట్ అయితే నేను ఇలా కుట్టుకుంటున్నా. ఒక ఒకటే మనకు ఇట్లా డబల్ వచ్చింది కదా, అది మడిచి ఫస్ట్ అయితే నేను లోపల నుంచి ఒకటి పెట్టేస్తున్నా కుట్టు పెట్టేసి మొత్తం ఇలా కుట్టుకుంటున్నా. నేను కింద lining side lining side belt పెట్టేసిన, ఒక ఫోల్డ్ పెట్టేసి ఇలా మొత్తం కుట్టుకుంటూ వస్తున్నా. అంటే ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా మొత్తం ఇప్పేసి మొత్తం లంగా అంతా ఇప్పేసి ఏమంటారు లోపల లైనింగ్ మొత్తం ఇప్పేసి ఇంకా అది కుట్టే బదులు నాకు దానికంటే ఇది బెటర్ అనిపించింది. ఇదిగోండి ఇలా ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఆ ఫోల్డ్ ఉంది కదా పై ఫోల్డ్, దాన్ని మళ్ళీ దానిపైన పెట్టేసి కుట్టేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల సేమ్ యాజ్ it is మనకు మన రెడీమేడ్ లంగా ఎలా ఉందో ఆ స్టిచ్డ్ ఇప్పుడు ఆ ఫిల్స్ ఎలా వచ్చినాయో సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం పెట్టే ఫిల్స్ ఇక్కడ ఇచ్చిన ఫిల్స్ వేరే అవుతాయి అన్నమాట, ఒకవేళ మనం మొత్తం ఇప్పేసి పెడితే. అందుకని నేను అలా చేయకుండా ఇలా పిన్స్ పెట్టుకొని ఇలా కుట్టేసాను అనమాట. ఈజీ ప్రాసెస్లో లంగా అయితే సేమ్ యాజ్ it is అలానే వచ్చింది, చాలా బాగా వచ్చింది అసలు. మన ఇంతకు ముందుకు ఎలా ఉందో అలానే ఉంది. ఇంక ఇష్టమైన వాళ్ళు కింద కూడా మడత పెట్టుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.